పార్టీలకు అతీతంగా ఇక్కడ సిపిఐ ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, సున్నం రాజయ్య గారు సిపిఎం ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, కో ఎమ్మెల్యేలు ఉన్నారు, లంబాడ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆదివాసీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అందరూ కూర్చొని ఇక్కడ గిరిజన జాతి మొత్తం, తెలంగాణ గిరిజన జాతి యొక్క ప్రతినిధులు మొత్తం ఈ వేదిక మీద ఉన్నాం. అందరం కలిసి మనం ఒకటే ప్రతినిధి తీసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం మీ వెంట ఉంటుంది, వంద శాతం ఉంటుంది, దానిలో మీరు అనుమానం అవసరం లేదు. త్వరలోనే గిరిజన విభాగానికి గిరిజనుడే మంత్రి కూడా అవుతాడు, పనులు చేయడానికి, పని చేయడానికి. ఎప్పుడు కేబినెట్ విస్తరణ జరిగితే అప్పుడు డెఫినెట్గా గిరిజనులకు అవకాశం కూడా వస్తుంది. కాబట్టి అందరం కలిసి సమన్వయం చేసి ఊరికే సేకరించుకొని సంతోషపడేది కాదు. హైదరాబాద్లో చదువుకున్న వాళ్ళు మీటింగ్ పెట్టి టాటా అనుకున్నాడు కాదు. కింద తండాలలో ఏం జరుగుతుంది, గూడాలలో ఏం జరుగుతుంది, పేదరికం ఎక్కడ పోవాలి, మూఢనమ్మకం ఎక్కడ పోవాలి, ఆడపిల్లలు నమ్మేటువంటి దుస్థితి ఎక్కడ పోవాలి, అది మనం ఆలోచన చేయాలి. మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ తండాలో బాలయ్య నాయక్ అని ఓ నాయకింట్లో నేను తండాలో నిద్రపోయినా. వరంగల్ జిల్లాలో కూడా అక్కడ ఓ తండాలో నేను పడుకున్నా. పొద్దున్న లేచి వ్యాప్తులు వేసుకుని ఆడవాళ్ళతో మాట్లాడుకుని కూర్చున్నాను అరుగు మీద. ఏందన్నా సమస్య అని అడిగినా, ఎందుకంటే ఆడబిడ్డ నేను అడిగినాను. సార్ మా వాళ్ళు కూడా నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు కట్నం పెరిగిపోయింది, బాగా ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పింది. దాన్ని ఆలోచించే నేను కళ్యాణ లక్ష్మి పథకం తెచ్చినాం. ఏ మారుమూలలో ఏ గిరిజన బిడ్డ పెళ్లి జరిగినా యాభై ఒక్క వేల రూపాయలు అందజేయబడతాయి, కొన్ని ఖర్చులకు సరిపోతాయి. బాల్య వివాహాలు బంద్ చేయాలి, పద్దెనిమిది ఏళ్ళ తర్వాతనే పెళ్లి చేయాలి. సమాజం అంతా ఇక్కడ గ్రహాల వైపు రాకడ పోతా ఉంటే మన గిరిజనులు ఇంకా అట్టడుగున ఉండదు. ఈ ప్రభుత్వంలో అవకాశాలు సంపూర్ణంగా దొరుకుతాయి. కాబట్టి దయచేసి అందరం ఏకమై గిరిజన జాతి ఎదుర్కొంటున్న సమస్యల యొక్క మూలాలు వెతికి రేపు ఇంకా కొన్ని సమస్యలు నాకు తెలిసేవన్నీ పట్టా భూములు ఉన్నాయి, పౌర భూములు ఉన్నాయి. రాబోయే కొద్ది రోజులలో నేను గిరిజన ఎమ్మెల్యేలు ఎంపీలతోని, దళిత ఎమ్మెల్యేలు ఎంపీలతోని ప్రత్యేకమైన సమావేశం పెట్టుకోబోతా ఉన్నాం. దానిలో నిదానంగా మాట్లాడి ఏ సమస్య మీద ఏ వ్యూహం చేద్దాం. త్వరలోనే దళిత గిరిజన మేధావులు, లెక్చరర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, ఇంకా ఉన్నటువంటి మేధావులు కావచ్చు, వారితో కూడా ఒక సింపోజియం, ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి సొల్యూషన్స్ కనుక్కోవడానికి పని చేయాలి.
మంచి మంచి నాయకులు ఉన్నారు మన దాంట్లో కూడా. రామచంద్ర నాయక్ గారు మాజీ ఐఏఎస్ అధికారి, ప్రభుత్వ సలహాదారు, ఇట్లాంటి చాలా మంది అడ్మినిస్ట్రేషన్లో పనిచేసిన వాళ్ళు అనుభవం ఉన్నారు. వాళ్ళందరూ సేవలు మనం జాగ్రత్త ఉపయోగపడాలి. అన్ని రకాల మనం ముందుకు పోవాలి. ఆటంకాలు వస్తూ ఉంటాయి, అడ్డం తగిలే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు సన్నకు రాలేదా, ఇంకా చాలా మంది ఉంటారు. అయినా గమ్యం వారి ప్రయాణం కొనసాగాలి. రాములు చెప్పిండు, నేను ఊత ఒక్క పెట్టుకుంటే నా పక్కన భూమి ఉండే, మా ఇద్దరు వేటి కలిసి రాములు మధ్యనే ఉండే. అందుకే ఎన్నికలు ఏం పెట్టింది, ఒక్కొక్కటి పన్నెండు తులాలు. మేము ఎక్కడ పోవాలి, ఇదేంది కలవాలంటే అది సాంప్రదాయం వేసుకోవాలని నువ్వు ఎంపీ గారు ఆయన అందబట్టి పెట్టింది. ఈ ఎవరికైనా మా చెల్లెళ్ళకి ఇచ్చేటటువంటి సేవ ఒకటి, ఒకటి మా ఆదివాసీ సోదరుమణులకు, ఒకటి మా బంజారా సోదరుమణులకు ఇచ్చేద్దాం. నిన్నే చేయి దిగిన తర్వాత వాళ్ళ ఒక పేద అమ్మాయి పెళ్ళిలోకి వాడటం మంచిది, ఆ పని చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ కోసం బయలుదేరినాడు మీ బొంద మిత్రులు రమేష్ గారు మాట్లాడు, ఏం తింటున్నాడు బాగా ఊత ఒక్కటే మాట్లాడు. మీ నుంచి ఎవరో ఆమె బండ్లు ఇచ్చేక్కడ ఉన్నారు, ఎవరేం పిస్తలే. మీ అందరి సహకారం ఎక్కడికి వచ్చినా లక్షల సంఖ్యలో వచ్చి మీరే నాకు బొట్టు పెట్టి దీవించారు. వేల సంఖ్యలో వచ్చింది, రాత్రి లేదు పగలు లేదు. అవతల ఎంతోమంది ఎన్నో రకాల అపోహలు చెప్పినా అన్నం తినరో అప్పులు తినరో, ఒక్కొక్క తెలంగాణ సభ పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల సభ జరిగితే దాన్ని వచ్చి బలోపేతం చేసిన బిడ్డలే మీరు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగడే నా మనసులో ఉన్నటువంటి ఏకైక లక్ష్యం. అంతకు మించిన ఇంత గొప్ప కోరిక ఏం లేదు. మా గిరిజన తండాలు మరి విజయనాయక్ గారు చెప్పిన మొన్నట్టు మదన్ లాల్ వర్మ వైరా ఎమ్మెల్యే చెప్తారు, రెండు వందల అరవై తండాలకు రోడ్డు దిక్కులేదు సార్, తొవ్వ దిక్కులేదు. ఈ ఇంతకుముందు చాలా మాట్లాడింది, ఒత్తితే మొత్తం కంప్యూటర్లో కనబడుతున్నారు. మీరు అవేం చేసినా ఇవేం చేసినా కానీ ఒక్కొక్క తాలూకాల రెండు వందల అరవై తండాల రోడ్డు దిక్కులేదు ఎక్కడ పరిస్థితి. వచ్చే మార్చి తర్వాత కొత్త బడ్జెట్ వస్తుంది. ఏ పేరు పెట్టడానికి సేవాలాల్ మహారాజ్ పేరు, జంగుబాయి పేరు ఏం పెట్టుకొని పథకం పెట్టి తెలంగాణలో రోడ్డు లేని తండా మనం తండా చూడాలి.
ప్రతి తండాకు రోడ్డు రావాలి, ప్రతి ఆదివాసీ గూడానికి రోడ్డు రావాలి, కనెక్టివిటీ రావాలి. ఒక స్పెషల్ స్కీమ్ వచ్చే బడ్జెట్ లో పెట్టిస్తామని మీకు నేను మనం చేస్తా ఉన్నాను. గవర్నమెంట్ సంపూర్ణంగా వెంట ఉంటుంది. దయచేసి స్థానికంగా ఎక్కడ వాళ్ళు అక్కడ, ఏ జిల్లా వాళ్ళు అక్కడ ఏం చేయాలో మీరు విచారించాలని మనం చేస్తా ఉన్నా. గిరిజన నాయకులే కాదు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఇతర కులాల నాయకులు, మిత్రుడు రాజేందర్ గారు ఆర్థిక శాఖ మంత్రి, ఇలా ఈ భవనం పునాది వేయడం వేయడం వెనుక మొత్తం కోఆర్డినేట్ చేసింది మన ఫైనాన్స్ మినిస్టర్ రాజేందర్ రాములు నాయక్ మనం చేస్తా ఉన్నా. శ్రద్ధ వహించి అందరూ కూడా ఎండ ఉండి అధికారులతో మాట్లాడి సమన్వయం చేసి జీవోలు చేయించి తిప్పలు ఆ కార్యక్రమాన్ని చేయించినారు. ఇతర కులాల వాళ్ళకు కూడా మా నంబర్ తండాలు, మా గోండుగూడాలు, మా కోయగూడాలు బ్రహ్మాండంగా ఉండాలి, భారతదేశంలో నంబర్ వన్ కావాలని చెప్పి మొత్తం టీఆర్ఎస్ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కంకణం కట్టుకొని ఉన్నారని చెప్పి మనం చేస్తా ఉన్నా. అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఒక బంజారా నాయకులే కాదు, మిగతా నాయకుల సేవలు కూడా మీరు ఎక్కడికక్కడ తీసుకొని సపోర్ట్ తీసుకొని బ్రహ్మాండంగా మనం ముందుకు పోదాం. ఫైనల్ గా మనం ఎంతో సంతోషంగా చేసుకుంటాం. సేవాలాల్ మహారాజ్ జయంతి చాలా పెద్ద ఎత్తున మనం చేసుకుంటాం. సమైక్య రాష్ట్రంలో వాళ్ళు జయంతి జరుపుకోవడం అంటే కేవలం పది లక్షలు పడేసింది ఇరవై మూడు జిల్లాలు. కానీ నేను కూడా గర్వంగా ప్రకటిస్తా ఉన్నా, సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలకు తెలంగాణ రాష్ట్రంలో జిల్లాకు పది లక్షలు చొప్పున తొంభై లక్షల రూపాయలు ఖర్చు పెడదాం. ఏ జిల్లాకు ఆ జిల్లాలో అద్భుతమైనటువంటి పండుగ జరుపుదాం. ఆదివాసీ కోయ గోండు జంగుబాయికి సంబంధించిన ఉత్సవాలు మీరు జరుపుతారు. దానికి జిల్లాకు పది లక్షలు చొప్పున ఆదివాసులు ఉన్న జిల్లాలలో వాళ్ళు కూడా అందజేయడం జరుగుతుందని మనం చేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో మా గిరిజనుల కళ్ళల్లో, మా దళితుల కళ్ళల్లో, బలహీన వర్గాల కళ్ళల్లో, ముస్లిం మైనార్టీ సోదరుల కళ్ళల్లో, ఇతర ఉన్నత వర్గాలలో ఉన్నటువంటి నిరుపేదల కళ్ళల్లో క్రాంతి చూసినాడు, వాళ్ళ ముఖం మీద చిరునవ్వు చూసినాడే ఈ తెలంగాణ సార్థకమైనట్టు లెక్క. గవర్నమెంట్ ఎవరి కోసమే ఉండదు, గవర్నమెంట్ ప్రజల కోసమే ఉంటాయి. మీరు కూడా నోరు మూసుకొని పని ఉంటే పని కాదు, పిడికిలు ఎత్తాలి, అవసరమైన సందర్భంలో పోరాటం చేయాలి. అట్లా చేస్తేనే సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. అన్ని రకాల శక్తులను కలిసి, అందరం కలిసి వెనుకబడిన తరం మీద, పేదరికం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి.
మొన్న ప్రకటించండి. అట్లా చెప్పడానికి సాహసం కావాలి, ధైర్యం కావాలి. వచ్చే ఎలక్షన్ నాటికి తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టుల నుంచి నీళ్లు తీసుకొని శుభ్రంగా ట్రీట్మెంట్ చేసి స్వచ్ఛమైన మంచినీటిని ప్రతి లంబాడి తండాలో, ప్రతి ఆదివాసి గూడెంలో, ప్రతి కోర గూడెంలో సహా తెలంగాణలోని ప్రతి ఇంటి లోపల, ఇంటి బయట కాదు, ప్రతి ఇంటి లోపల నల్లా పెట్టి మంచినీళ్ళు సప్లై చేస్తామని చెప్పినా, లేకపోతే వచ్చే ఎలక్షన్లో టీఆర్ఎస్ పార్టీ ఓట్లు అడగడానికి నేను చెప్పిన. ఇట్లా చెప్పాలంటే సాహసం కావాలి, చిత్తశుద్ధి ఉంది, నిజాయితీ ఉంది, రాత్రి మొదలు కష్టపడే తత్వం ఉంది కాబట్టి, మానవ మాకు ఆత్మవిశ్వాసం ఉంది కాబట్టి మేము ఆ ప్రకటన చేసినా మీ అందరిలో నేను కోరుతా ఉన్నా, ఎక్కడి నాయకులు ఎక్కడ, ఎక్కడి గూడాలు, ఎక్కడి తండాలు ఎక్కడ దయచేసి ఆ పైప్ లైన్ వేసే పథకం వచ్చినప్పుడు ఎక్కడో ఎక్కడ నిలబడి ప్రతి గోల్డ్ గూడెంలో, ప్రతి కోవ గూడెంలో, ప్రతి చెంచు గూడెంలో, ప్రతి లంబాడి తండాలో ఇంటింటికి నిలబెట్టించే బాధ్యత మీరు కూడా తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ రెండు కూడా మనం ఎడ్యుకేట్ చేద్దాం, ముందుకు పోదాం. పాత రొటీన్ మోడల్ కాకుండా తెలంగాణలో ఒక కొత్త పద్ధతి ఆవిష్కరించుదాం. ఇంకా మేధావులతో మాట్లాడి ఏమేం చేయాలో నిర్ణయం తీసుకుందాం, ఆ ప్రకారం ముందుకు పోదామని మనవి చేస్తూ ఈరోజు మీరు పది జిల్లాల నుంచి వచ్చినారు, అన్నం టైం కూడా అవుతా ఉంది, నేను కూడా వినాలి. రాజేంద్రని రాములు నాయక్ అడిగినా ఏం బిర్యానీ చెప్పు, చికెన్ బిర్యానీ, మంచి బ్రహ్మాండమైన బిర్యానీ ఏర్పాటు చేసిన రాములు నాయక్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, అందరూ మంచిగా పోయి సంతోషంగా ఒక పద్ధతిలో ఒకసారి మీ వాళ్ళకి ఇబ్బంది అయితే అందరికీ ఉన్నది. పది పన్నెండు వేల మంది చేసిన ఒక లైన్ నిలబడి మంచిగా తీసుకొని కడుపు నిండా తిని క్షేమంగా నేను జిల్లాలో చేరుకోవాలని కోరుకుంటూ, మనందరికీ శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.